Hi all, welcome to Sisters World. ఇదిగోండి, ఇది రాత్రి మిగిలిన అన్నము. యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే ఉసిరికాయల సీజన్ కదా, అందుకని మనం ఉసిరికాయతో పులిహోర చేసుకుంటున్నాము. ఇదిగోండి, దాంట్లో అన్నం కొంచెం మెత్త ఇట్లా కలుపుకొని గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసుకొని అన్నం కలిపి పక్కకు పెట్టేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇట్లా ఉప్పు పసుపు కొంచెం ఆయిల్ వేసి అన్నం కలిపేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మనం. ఇప్పుడు కళాయి వేడవుతుంది చూడండి, హైలో పెట్టాము. అప్పటి వరకు ఇది చూడండి, అప్పటి వరకు ఇది ఉసిరికాయ పేస్ట్ అండి. అంటే బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇదిగోండి, ఆయిల్ వేసుకోవాలి మనం ఫస్ట్. పులిహోర కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఇదిగోండి, ఆవాలు వేసుకోవాలి ఫస్ట్ మనం. ఆవాలు వేగుతున్నాయి కదా, ఇదిగోండి శనగపప్పు, పల్లీలు, మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి వేగుతున్నాయి చూసారా, కొద్ది కొద్దిగా ఇప్పుడే వేగుతున్నాయి. ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడే మనం కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసుకుంటే అవి కూడా వేగిపోతాయండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆ మిరపకాయలు తొందరగా వేగుతాయి, ఇంకా మిరపకాయలకు పట్టుకుంటుంది కూడా, మంచిగా టేస్ట్ అవుతాయి అప్పుడు ఉప్పు పట్టుకొని. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగుతున్నాయి కదా, ఇప్పుడే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి మనం. కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేగుతూ ఉంటాయి. అన్ని తాలింపు వేగేటప్పుడు మనం లాస్ట్కి కరివేపాకు వేసుకొని ఇంగు వేసుకోవాలండి. కొంచెం ఇదిగోండి, కొంచెం పసుపు వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే అన్నంలో కలిపాము కదా, అందుకని కొంచెం వేసుకోవాలి. చూసారా, తాలింపు వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. ఇదిగోండి, ఇంగు వేసుకుందాం మనం. ఇదిగోండి, తాలింపు వేగిపోయింది చూసారా. తాలింపుని తీసి ఇప్పుడు అన్నం మనం కలిపి పెట్టుకున్నాం కదా ముందే, అన్నంలో వేసుకోవాలి. ఇదిగోండి, అదే ఆయిల్ మనం తాలింపు అంతా అన్నంలో వేసుకున్నాం కదా, ఆ తాలింపులోనే ఇప్పుడు ఆ ఆయిల్లోనే తాలింపు అంతా అన్నంలోకి తీసేసినాక అదే ఆయిల్లో ఇదిగోండి ఉసిరికాయ ఇది తురుముకున్నాం కదా, ఆ తురుము వేసుకోవాలి. ఎంత అన్నంకి ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు మనము. అంత వేసుకొని ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలండి.
ఇది కొంచెం పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి ఉసిరికాయ పేస్ట్ని. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం పచ్చివాసన అనిపిస్తుంది, ఒగరు కూడా అనిపిస్తుంది అనమాట డైరెక్ట్ వేసుకుంటే. అందుకే మనం ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఏగిపోయింది చూసారా, ఏగిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇదిగోండి అన్నంలో కలుపుకోవాలి. ఎంత పడుతుందో అంత కలుపుకుంటే సరిపోతుంది. సరిపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఇదిగోండి ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. తింటే అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా హెల్తీ అండి. మనకి ఇది ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో తింటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఉసిరికాయలు ఈ సీజన్ కాబట్టి మేము ఉసిరికాయ పులిహోర చేసాము. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.